నమస్తే. తిరుమలేశుని హుండీ రికార్డుల మీద రికార్డులను బ్రేక్ చేస్తోంది. వడ్డీ కాసుల వాడికి నిత్యం కానుకల వర్షం కురుస్తోంది. చాలా రోజుల తర్వాత ఆదివారం శ్రీవారి హుండీకి ఐదు కోట్లకు పైగా ఆదాయం వచ్చింది. అత్యధిక సంపద కలిగిన ఏకైక దేవస్థానంగా Tirumala చరిత్రలో నిలుస్తోంది. శ్రీవారి హుండీ రికార్డులు ఎప్పుడు ఎలా ఉన్నాయి? ఇదే ఇవాల్టి స్పెషల్ ఫోకస్. Tirumala శ్రీవారి హుండీ రికార్డులను క్రియేట్ చేస్తోంది. ఆదివారం ఒక్కరోజే ఐదు కోట్లకు పైగా ఆదాయం వచ్చింది. భక్తుల కానుకలతో వడ్డీ కాసులు వాడి ఖజానా కలకలలాడుతోంది. అసలు శ్రీవారి హుండీ ఆదాయం ఎన్ని కోట్లు? ఏటేటా వెంకన్న ఆదాయం పెరగడానికి కారణాలేంటి? బంగారు కానుకల మాటేంటి?
రోజూ లక్షల్లో భక్తులకు దర్శనం, కోట్లలో హుండీ ఆదాయం, ఏటేటా పెరుగుతోన్న ఆదాయం, వడ్డీ కాసుల వాడి ఖజానా కళకళ. శ్రీవారి హుండీ ఆదాయం ఎన్ని కోట్లు? ఏటేటా వెంకన్న ఆదాయం పెరగడానికి కారణాలేంటి? బంగారు కానుకల మాటేమిటి? Tirumala కొండపై వెలిసిన వెంకన్న స్వామికి ఎన్నో పేర్లున్నాయి. అలంకార ప్రియుడు, కోరిన కోరికలు తీర్చే కోనేటి రాయుడు, అభిషేక ప్రియుడు, ఇలా అనేక పేర్లున్నాయి. ఇక ఆయనకు వడ్డీ కాసుల వాడు అనే పేరు ఉంది. ఈ పేరుకు తగ్గట్లే నిత్యం Tirumalaలో కాసుల వర్షం కురుస్తోంది. ప్రపంచ నలుమూలల నుంచి వచ్చే భక్తులు శ్రీవారికి ఏదో ఒక కానుక సమర్పించనిది వెళ్లరు. అందుకే శ్రీవారి ఖజానా నిత్యం గలగలమంటుంది. Tirumala శ్రీ వెంకటేశ్వరుడు వెలకట్టలేని ఆభరణాలు, కోట్లాది రూపాయల ఆస్తులు ఉన్న అలంకార ప్రియుడు. ఆపద ముక్కుల స్వామికి సామాన్యుడి నుంచి సంపన్నుడి దాకా పరమభక్తుడే. నాటి నుంచి నేటి వరకు భక్తులు మొక్కులో భాగంగా సమర్పించే కానుకలు ఇప్పుడు వెంకన్న హుండీని నింపేస్తున్నాయి. ఇప్పటికే టన్నుల కొద్దీ బంగారు ఆభరణాలు, వేల కోట్ల రూపాయలు బ్యాంక్ డిపాజిట్లు ఉన్న వెంకన్నకు రోజురోజుకు హుండీలో కానుకల వెల్లువ కొనసాగుతోంది. కోరుకున్న కోరికలు తీర్చే కొంగు బంగారంగా కలియుగ దైవం కొండపై కటాక్షిస్తూ ఉండడంతో రికార్డు స్థాయిలో హుండీ కానుకలు టీటీడీ ఆదాయాన్ని పెంచేస్తున్నాయి. కొలిచిన వారి కొంగు బంగారం, కలియుగ ప్రత్యక్ష దైవం Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి హుండీ ఆదాయం కొత్త రికార్డు సృష్టించింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా Tirumalaకు వీవీఐపీలు, వీఐపీలు, ప్రముఖులు, భక్తులు పోటెత్తారు. హుండీ ద్వారా శ్రీవారికి పెద్ద సంఖ్యలో కానుకలు సమర్పించుకున్నారు. దీంతో రికార్డు స్థాయిలో హుండీ ఆదాయం సమకూరింది. Tirumala హుండీ రికార్డులు బ్రేక్ చేస్తోంది. శ్రీవారి హుండీకి మళ్లీ చాలా రోజుల తర్వాత భారీగా ఆదాయం సమకూరింది. భక్తుల రద్దీ పెరగడంతో ఆదాయం పెరిగింది.
ఆదివారం అరవై మూడు వేల ఐదు వందల పంతొమ్మిది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటే హుండీకి ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయల ఆదాయం వచ్చింది. ఇరవై ఆరు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ నెల ఇరవై మూడు నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు ప్రారంభం కాగా జనవరి ఒకటి వరకు కొనసాగనున్నాయి. Tirumala శ్రీవారికి దాదాపు ఒకటి రెండు నెలలుగా ఒక్కరోజు ఆదాయం ఐదు కోట్లు దాటలేదు. ఆదివారం మళ్లీ ఆ మార్కుకు చేరుకుంది. గత వైకుంఠ ఏకాదశిన కూడా టీటీడీ హుండీకి రికార్డు స్థాయి ఆదాయం సమకూరింది. ఏకంగా ఏడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు వచ్చింది. ఒక్కరోజులో ఇంత పెద్ద మొత్తం కానుకలు రావడం చరిత్రలో ఇదే మొదటిసారి. గతేడాది అక్టోబర్ ఇరవై మూడున అత్యధికంగా ఆరు కోట్ల ముప్పై ఒక్క లక్షలు వచ్చింది. అలాగే ఏప్రిల్ ఏడున ఆరు కోట్ల పద్దెనిమిది లక్షలు, రెండు వేల పద్దెనిమిదిలో ఒకరోజు ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రాబడి వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో Tirumala శ్రీవారి హుండీ ఆదాయం భారీగా వచ్చింది. ఈ ఏడాది Tirumala శ్రీవారికి భక్తులు పద్నాలుగు వందల నలభై ఆరు కోట్లు సమర్పించారు. రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి డిసెంబర్ వరకు శ్రీవారిని రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది భక్తులు దర్శించుకోగా కోటి ఎనిమిది లక్షల మంది తలనీలాలు సమర్పించారు. పదకొండు కోట్ల నలభై రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఒక్క లడ్డూలను భక్తులకు విక్రయించారు. ఈ ఏడాది మేలో లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు, తమ మొక్కులు చెల్లించుకున్నారు. హుండీ ద్వారా నూట పద్నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయల మేర ఆదాయం అందింది. ప్రతి నెల Tirumala తిరుపతి దేవస్థానానికి హుండీ ద్వారా అందే రెవెన్యూ మరోసారి వంద కోట్ల రూపాయలను దాటడం ప్రాధాన్యతను సంతరించుకుంది. వంద కోట్ల రూపాయలకు పైగా హుండీ ఆదాయం రికార్డు కావడం వరుసగా అది పద్నాలుగవ నెల. గత ఏడాది మార్చి నుంచి ఈ ఏడాది ఏప్రిల్ వరకు ప్రతి నెల కూడా టీటీడీకి హుండీ ద్వారా అందిన ఆదాయం వంద కోట్ల రూపాయల పైమాటే. జూలైలో అత్యధికంగా నూట ముప్పై తొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల ఆదాయం రికార్డయింది. హుండీ ద్వారా ఈ స్థాయిలో రెవెన్యూ రావడం Tirumala చరిత్రలో అదే తొలిసారి. గత ఏడాది మార్చిలో నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు, ఏప్రిల్లో నూట ఇరవై ఏడున్నర కోట్ల రూపాయలు, మేలో నూట ముప్పైన్నర కోట్ల రూపాయల హుండీ ఆదాయం రికార్డయింది. జూన్లో కూడా నూట ఇరవై మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు అందాయి. జూలైలో ఈ మొత్తం మరింత పెరిగింది. హుండీ రాబడి నూట నలభై కోట్ల రూపాయలకు చేరుకుంది. ఇది సరికొత్త రికార్డును సృష్టించింది. జనవరి నుంచి జూలై వరకు ఏడు నెలల్లో ఏడుకొండల వాడికి ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలకు పైగా హుండీ ఆదాయం వచ్చింది. శ్రీవారికి హుండీ ద్వారా లభించే ఆదాయం పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు లక్షల రూపాయల్లో ఉండగా పంతొమ్మిది వందల తొంభైలో అది కోటి రూపాయలకు చేరుకుంది. రెండు వేల సంవత్సరంలో శ్రీవారికి హుండీ ద్వారా నూట ముప్పై ఏడు కోట్ల రూపాయల ఆదాయం లభించింది. రెండు వేల పదిలో ఐదు వందల ఇరవై ఒక్క కోట్లుగా ఉండగా రెండు వేల ఇరవై రెండులో అది పదిహేను వందల కోట్లకు చేరుకుంది. రెండు వేల పన్నెండు ఏప్రిల్ ఒకటిన ఆరు కోట్ల పద్దెనిమిది లక్షలు Tirumala హుండీలో పడ్డాయి. రెండు వేల పద్దెనిమిది జూలై ఇరవై ఆరున ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల కానుకలు హుండీలో లభించాయి. కరోనా మహమ్మారి తర్వాత సాధారణ పరిస్థితులు రావడంతో క్రమంగా శ్రీవారి హుండీ ఆదాయం పెరుగుతూ వచ్చింది.
రెండు వేల ఇరవై రెండులో శ్రీవారికి భక్తులు పద్నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలను హుండీలో సమర్పించుకున్నారు. అంతకుముందు ఏడాదిలో వరుసగా పది నెలల పాటు శ్రీవారి హుండీ ఆదాయం వంద కోట్ల రూపాయల మార్కును దాటేసింది. ఒకప్పుడు రోజుకు వేలల్లో ఉండే స్వామివారి హుండీ ఆదాయం ఇప్పుడు కోట్లకు చేరుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా స్వామివారికి రోజుకు ఐదు కోట్లకు పైగా హుండీ ఆదాయం వస్తోంది. డెబ్బై ఏళ్ల క్రితం శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులు రోజుకు ఆరు వందల మంది మాత్రమే. సౌకర్యాలు పెరిగే కొద్దీ శ్రీవారి దర్శనానికి వస్తున్న భక్తుల సంఖ్య కూడా పెరుగుతూ వస్తోంది. స్వామివారిని తలుచుకుంటే చాలు తమ కష్టాలు గట్టెక్కుతాయి, శ్రీవారిని మొక్కుకుంటే చాలు తమ ఇబ్బందులు తొలగిపోతాయన్నది భక్తుల విశ్వాసం. అందుకనుగుణంగా ప్రతి ఏడాది స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్యతో పాటు హుండీ ఆదాయం పెరుగుతూ వస్తోంది.
ఆనంద నిలయంలో కొలువైన బంగారు స్వామి అనంత సంపదలతో తొలుతూగుతున్నాడు. అంతులేని భక్తుల కోరికలు తీర్చి నిలువు దోపిడీ తీసుకోవడంలోనూ వడ్డీ కాసులవాడు ఘనుడే. ఇక శ్రీవారికి కానుకల రూపంలో ప్రతి నెలా వచ్చే బంగారం వంద కేజీలు దాటింది. ఏడాదికి పదమూడు వందల కేజీల వరకు పసిడిని భక్తులు సమర్పిస్తున్నారు.
శ్రీనివాసుడు భక్తుల పాలిట కొంగు బంగారమే కాదు, కొండంత బంగారు సంపదతో తులతూగుతున్నాడు. స్వామివారికి కనీసం వంద కేజీల బంగారం కానుకల రూపంలో హుండీలో సమర్పిస్తున్నారు భక్తులు. అలా టన్నుల కొద్దీ వస్తున్న బంగారాన్ని టీటీడీ వివిధ బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తోంది. ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన స్వామివారికి కానుకలు సమర్పించే సంప్రదాయం ఇప్పటిది కాదు. శ్రీవారి ఆలయ గోడలపై ఉన్న శాసనాల ద్వారా లభిస్తున్న సమాచారం మేరకు తొమ్మిదవ శతాబ్దం నుంచే శ్రీవారికి కానుకల పరంపర కొనసాగింది. Tirumala ఆలయ గోడలపై ఉన్న శాసనాలను పరిశీలిస్తే పల్లవరాణి సామవై, శ్రీకృష్ణ దేవరాయలు, రాఘోజీ భోన్స్లే, వెంకటగిరి రాజులు వంటి రాజులు స్వామివారికి ఎన్నో విలువైన ఆభరణాలు సమర్పించారు. పల్లవరాణి శ్రీవారి ఆలయంలో పంచబేరాల్లో ఒకటిగా పేర్కొనే భోగ శ్రీనివాసమూర్తి విగ్రహంతో పాటు అనేక ఆభరణాలు సమర్పించారు. శ్రీకృష్ణదేవరాయలైతే ఏడుకొండలవాడి దర్శనార్థం ఏడు విడతల Tirumalaకు రాగా వచ్చిన ప్రతిసారి స్వామివారికి ఎన్నో విలువైన ఆభరణాలు సమర్పించారు. ప్రస్తుతం శ్రీవారి అలంకరణకు ఉపయోగిస్తున్న ఆభరణాలలో కేవలం రాఘోజీ భోన్స్లే, వెంకటగిరి రాజావారు సమర్పించిన ఆభరణాలు మాత్రమే పూర్వకాలం నాటివి. మిగిలినవన్నీ పంతొమ్మిది వందల ముప్పై మూడు తర్వాత తయారు చేసిన ఆభరణాలే స్వామివారి అలంకరణకు ఉపయోగిస్తున్నారు అర్చకులు. శ్రీవారి అలంకరణకు ఉపయోగించే ఆభరణాలను ఆలయంలోనూ, అలంకరణకు ఉపయోగించని ఆభరణాలను తిరుపతి పరిపాలన భవనంలోని ట్రెజరీలో భద్రపరిచింది టీటీడీ. శ్రీవారికి ముప్పై కోట్ల విలువ చేసే వజ్రాల కిరీటం, ఐదు కోట్ల విలువ చేసే వజ్రాల కటి, వరదహస్తాలు, మూడు కోట్ల విలువ చేసే బంగారు పీతాంబరం, మూడు కోట్లు విలువ చేసే బంగారు కిరీటం, డెబ్బై ఐదు లక్షలు విలువ చేసే నాగాంబరం, పదిహేడు వందల నలభైవ సంవత్సరంలో రాఘోజీ భోన్స్లే సమర్పించిన సమయంలో ముప్పై మూడు వేల విలువ చేసే పచ్చలు పొదిగిన ముత్యాలహారం, ఇరవై ఎనిమిది వేలు విలువ చేసే వైడూర్యాలు పొదిగిన బంగారు డాలర్లు, ఇరవై ఎనిమిది వేల విలువ చేసే పదిహేడు పేటల ముత్యాలహారం, నలభై ఐదు వేల విలువ చేసే ఐదు పేటల వజ్రాల బంగారు హారం, ఎనిమిది వేల విలువ చేసే బంగారు కిరీటం వంటివి కాకుండా ముప్పై ఐదు కిలోల మకర తోరణం, ముప్పై రెండు కేజీల ఐదు సవర్ల సహస్రనామమాల, ఇరవై ఎనిమిది కిలోల వజ్ర కిరీటం, పంతొమ్మిది కిలోల పీతాంబరం, పంతొమ్మిది కిలోల శ్రీవారి పద్మపీఠం, పది కేజీల నాలుగు పేటల మొహరీల దండ, ఇలా ఎన్నో మరెన్నో ఆభరణాలు ఉన్నాయి. ఇలా శ్రీవారి అలంకరణకు వెయ్యి తొంభై నాలుగు రకాల ఆభరణాలు ఉండగా అందులో మూడు వందల డెబ్బై నాలుగు రకాల వజ్ర వైఢూర్యాలతో కూడిన ఆభరణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా శ్రీవారి ఆలయంలోని బొక్కసంలో భద్రపరిచి ఉంటారు. ఇవి కాకుండా శ్రీవారి అలంకరణకు ఉపయోగించని ఆభరణాలు మరెన్నో ఉన్నాయి. వీటిని మాత్రం తిరుపతిలోని పరిపాలన భవనంలో భద్రపరిచింది టీటీడీ. శ్రీవారికి శ్రీమంతులే కాదు, సామాన్యులు ఘనంగానే కానుకలు సమర్పిస్తున్నారు. స్వామివారికి పారిశ్రామికవేత్తల నుంచి సామాన్య భక్తుల వరకు కానుకలిస్తున్నారు. ఇలా శ్రీవారికి హుండీలో సమర్పించే బంగారం విలువ ప్రతి మాసం వంద కేజీలు దాటింది. ఏడాదికి పదమూడు వందల కేజీల వరకు పసిడి శ్రీవారి సొంతమవుతుంది. రెండు వేల ఎనిమిది ముందు వరకు కూడా శ్రీవారికి భక్తులు సమర్పించిన బంగారాన్ని కరిగించి వాటిని డాలర్లుగా మలచి విక్రయించేది టీటీడీ. రెండు వేల ఎనిమిది నుంచి కూడా స్వామివారికి భక్తులు సమర్పించిన బంగారాన్ని కరిగించి బ్యాంకులో డిపాజిట్ చేయడం మొదలుపెట్టింది. ఇలా టీటీడీ అకౌంట్లో ప్రస్తుతం పదకొండు వేల కేజీల బంగారం బ్యాంకులో డిపాజిట్లుగా ఉంది. ఇక స్వామివారికి లభిస్తున్న కానుకలు కూడా అంతే వేగంగా పెరుగుతూ వస్తున్నాయి. నూట పదేళ్ల క్రితం శ్రీవారి వార్షిక ఆదాయం మూడున్నర లక్షలు మాత్రమే. పంతొమ్మిది వందల ఏడు ఎనిమిదిలో శ్రీవారి వార్షిక ఆదాయం అక్షరాల మూడు లక్షల ఎనభై ఏడు వేల నాలుగు వందల ఆరు రూపాయలు. పంతొమ్మిది వందల ఎనిమిది తొమ్మిదిలో శ్రీవారికి భక్తులు సమర్పించిన కానుకలు ఐదు లక్షల అరవై ఐదు వేల నూట యాభై ఆరు రూపాయలు. పంతొమ్మిది వందల తొమ్మిది పదిలో భక్తులు సమర్పించిన కానుకలు ఆరు లక్షల నలభై ఏడు వేల నూట ఇరవై ఏడు రూపాయలు. పంతొమ్మిది వందల పది పదకొండులో హుండీ ఆదాయం ఆరు లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు. పంతొమ్మిది వందల పదకొండు పన్నెండులో హుండీ ఆదాయం ఏడు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు. పంతొమ్మిది వందల పన్నెండు పదమూడులో శ్రీవారి హుండీ ఆదాయం ఏడు లక్షల డెబ్బై రెండు వేల ఏడు వందల పది రూపాయలు లభించగా పంతొమ్మిది వందల పదమూడు పద్నాలుగులో హుండీ ఆదాయం గణనీయంగా పెరిగి పది లక్షల నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఆరు రూపాయలకు చేరుకుంది. పంతొమ్మిది వందల పద్నాలుగు పదిహేనులో స్వల్పంగా తగ్గుముఖం పట్టింది. ఆ ఏడాది శ్రీవారికి తొమ్మిది లక్షల అరవై రెండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు లభించింది. పంతొమ్మిది వందల పదిహేను పదహారులో హుండీ ద్వారా పన్నెండు లక్షల తొంభై ఐదు వేల నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలు, పంతొమ్మిది వందల పదహారు పదిహేడులో హుండీ ద్వారా పదకొండు లక్షల అరవై తొమ్మిది వేల ఏడు వందల నలభై రెండు రూపాయలు, పంతొమ్మిది వందల పదిహేడు పద్దెనిమిదిలో హుండీ ద్వారా పన్నెండు లక్షల డెబ్బై ఆరు వేల నూట తొంభై మూడు రూపాయలు, పంతొమ్మిది వందల పద్దెనిమిది పంతొమ్మిదిలో హుండీ ద్వారా పద్నాలుగు లక్షల యాభై ఏడు వేల ఎనిమిది వందల పది రూపాయలు, పంతొమ్మిది వందల పంతొమ్మిది ఇరవైలో శ్రీవారి హుండీ ఆదాయం పద్నాలుగు లక్షల తొంభై ఏడు వేల రెండు వందల అరవై ఏడు రూపాయలు, పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటిలో శ్రీవారి హుండీ ఆదాయం పదిహేను లక్షల యాభై రెండు వేల మూడు వందల రూపాయలు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై రెండులో శ్రీవారి హుండీ ఆదాయం పద్నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయలు. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇరవై మూడులో శ్రీవారి హుండీ ఆదాయం పదహారు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు. పంతొమ్మిది వందల ఇరవై మూడు ఇరవై నాలుగులో శ్రీవారికి హుండీ ద్వారా పదహారు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల పదిహేడు రూపాయలు భక్తులు కానుకలుగా సమర్పించారు. ఇలా అంచెలంచెలుగా పెరుగుతూ వస్తున్న శ్రీవారి హుండీ ఆదాయం పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో తొంభై తొమ్మిది కోట్ల ఎనభై లక్షలకు చేరుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో నూట పంతొమ్మిది కోట్ల డెబ్బై లక్షలు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో నూట ముప్పై మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షలు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలులో నూట నలభై ఐదు కోట్ల ఎనభై ఏడు లక్షలు, రెండు వేలు రెండు వేల ఒకటిలో నూట అరవై నాలుగు కోట్ల యాభై ఆరు లక్షలు, రెండు వేల ఒకటి రెండు వేల రెండులో నూట ఎనభై ఒక్క కోట్ల తొంభై తొమ్మిది లక్షలు, రెండు వేల రెండు రెండు వేల మూడులో రెండు వందల కోట్ల ఎనభై ఆరు లక్షలు, రెండు వేల మూడు రెండు వేల నాలుగులో రెండు వందల ఇరవై ఏడు కోట్లు, రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో రెండు వందల యాభై ఎనిమిది కోట్లు, రెండు వేల ఐదు రెండు వేల ఆరులో మూడు వందల తొమ్మిది కోట్లు, రెండు వేల ఆరు రెండు వేల ఏడులో మూడు వందల ఎనభై ఏడు కోట్లు, రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో నాలుగు వందల తొంభై కోట్లు, రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో ఐదు వందల యాభై ఒక్క కోట్లు, రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో ఐదు వందల ఎనభై మూడు కోట్లు, రెండు వేల పది రెండు వేల పదకొండులో ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు, రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో ఏడు వందల ఎనభై రెండు కోట్లు, రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడులో ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు, రెండు వేల పదమూడు పద్నాలుగులో ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు, రెండు వేల పద్నాలుగు పదిహేనులో తొమ్మిది వందల కోట్లు, రెండు వేల పదిహేను పదహారులో వెయ్యి పది కోట్లు, రెండు వేల పదహారు పదిహేడులో పదకొండు వందల పది కోట్లు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో పదకొండు వందల యాభై ఆరు కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పన్నెండు వందల ఆరు కోట్లు హుండీ ఆదాయం లభించగా రెండు వేల పంతొమ్మిది ఇరవైకి శ్రీవారి హుండీ ఆదాయం పదమూడు వందల పదమూడు కోట్లకు చేరుకుంది. ఇక కరోనా కారణంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో స్వామివారి హుండీ ఆదాయం ఏడు వందల ముప్పై ఒక్క కోట్లకు పరిమితమైంది. కోవిడ్ కారణంగా శ్రీవారి ఆలయంలో ఎనభై రోజుల పాటు దర్శనాలు నిలిపివేయడం, ఆ తర్వాత కూడా పరిమిత సంఖ్యలోనే భక్తుల్ని దర్శనానికి అనుమతి ఇవ్వడంతో ఆ ప్రభావం స్వామివారి హుండీ మీద పడింది. కోవిడ్ ఆంక్షలు తొలగిన తర్వాత స్వామివారి హుండీ ఆదాయం గణనీయంగా పెరగడం ప్రారంభమైంది. అప్పటి వరకు ఏడాదికి రెండు నుంచి నాలుగు నెలల్లో మాత్రమే స్వామివారికి వంద కోట్ల హుండీ ఆదాయం లభిస్తూ ఉండగా, కోవిడ్ తర్వాత ప్రతి నెలా స్వామివారికి వంద కోట్ల హుండీ ఆదాయం రావడం ప్రారంభమైంది. దీంతో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల హుండీ ఆదాయం లభించగా, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదహారు వందల పదమూడు కోట్లు హుండీ ద్వారా వచ్చింది.
ఏడాది మొత్తం సప్తగిరులకు వెల్లువలా భక్తకోటి వస్తోంది. ఇప్పుడు ప్రతి నెల శ్రీవారి హుండీ ఆదాయం వంద కోట్లు దాటుతోంది. బ్యాంకుల్లో ఉన్న డిపాజిట్లు పదిహేడు వేల కోట్లకు చేరాయి. తిరుమలేశుని హుండీ రికార్డుల మీద రికార్డులను బ్రేక్ చేస్తోంది. అత్యధిక సంపద కలిగిన ఏకైక దేవస్థానంగా Tirumala చరిత్రలో నిలుస్తోంది.
శ్రీవారి హుండీ ఆదాయం నెలకు వంద కోట్లు దాటుతోంది. రెండేళ్ల క్రితం వరకు ఏడాదికి నాలుగు నెలలు మాత్రమే వంద కోట్లు మార్కును దాటేది. దీంతో రోజువారీగా స్వామివారికి లభించే హుండీ ఆదాయం మూడు కోట్ల లోపే ఉండేది. రెండు వేల పది అక్టోబర్ ఇరవై మూడున మొదటిసారి స్వామివారి హుండీ ఆదాయం మూడు కోట్ల మార్కు దాటింది. ఆ రోజు స్వామివారికి హుండీ ద్వారా మూడు కోట్ల అరవై లక్షల రూపాయల ఆదాయం వచ్చింది. అటు తర్వాత రెండు వేల పదకొండు నవంబర్ ఒకటిన హుండీ ఆదాయం మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలకు చేరింది. ఇక రెండు వేల పన్నెండు జనవరి ఒకటిన స్వామివారి హుండీ ఆదాయం నాలుగు కోట్ల మార్కు దాటింది. ఆ రోజు స్వామివారికి హుండీ ద్వారా నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల ఆదాయం లభించగా, అదే ఏడాది ఏప్రిల్ ఒకటిన హుండీ ఆదాయం ఐదు కోట్ల మార్కును దాటింది. శ్రీరామనవమి రోజున స్వామివారికి రికార్డు స్థాయిలో హుండీ ద్వారా ఐదు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయల ఆదాయాన్ని సమర్పించారు భక్తులు. ఇక అప్పటి నుంచి అనేక సార్లు స్వామివారి హుండీ ఆదాయం ఐదు కోట్ల మార్కును దాటిన పదేళ్ల తర్వాత మరోసారి రికార్డు స్థాయిలో స్వామివారికి హుండీ ఆదాయం లభించింది. రెండు వేల ఇరవై రెండు జూలై నాలుగున శ్రీవారికి హుండీ ద్వారా ఆరు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల ఆదాయం లభించగా, అదే ఏడాది అక్టోబర్ ఇరవై మూడున ఆరు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల ఆదాయం వచ్చింది. ఇక ఈ ఏడాది జనవరి ఒకటిన స్వామివారి హుండీ ఆదాయం ఏడు కోట్ల మార్కును దాటింది. జనవరి ఒకటవ తేదీన స్వామివారికి ఏడు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయల రికార్డు హుండీ ఆదాయం సమకూరింది. ఇదే ఇప్పటి వరకు స్వామివారికి లభించిన అత్యధిక హుండీ ఆదాయంగా నమోదై ఉంది. ఇలా కోవిడ్ ఆంక్షలు తొలగిన తర్వాత రెండు వేల ఇరవై రెండు మార్చి నుంచి కూడా స్వామివారి హుండీ ఆదాయం ప్రతి నెలా వంద కోట్ల మార్కును దాటేస్తోంది. ఇలా స్వామివారికి భక్తులు సమర్పించే కానుకలు పెరుగుతూ ఉండడంతో టీటీడీ ఇరవై మూడు కోట్ల రూపాయల వ్యయంతో నూతన పరకామణి మండపాన్ని నిర్మించింది. స్వామివారి ఆలయానికి ఎదురుగా అన్నప్రసాద సముదాయం వైపున నూతన పరకామణి మండపాన్ని అధునాతనమైన సౌకర్యాలతో ఏర్పాటు చేసింది. ఇది అందుబాటులోకి రావడంతో స్వామివారి హుండీ కానుకలు ప్రస్తుతం ఏ రోజుకా రోజు లెక్కించేలా ఏర్పాట్లు చేసింది టీటీడీ. ఇలా స్వామివారి సన్నిధిలో నిత్యం భక్తులు సమర్పించే కాసులు గలగలలాడుతూ ఉంటే వాటిని ఎప్పటికప్పుడు లెక్కింపు చేపడుతూ బ్యాంకుల్లో డిపాజిట్లు చేస్తోంది టీటీడీ. ప్రస్తుతం బ్యాంకుల్లో ఉన్న డిపాజిట్లు కూడా పదిహేడు వేల కోట్లకు చేరాయి. ఇలా వడ్డీ కాసులు వాడి కాసులు ఎప్పటికప్పుడు పెరుగుతూ పోతూ శ్రీవారి ఖజానా కళకళలాడుతోంది. ఏ సంక్షోభం వచ్చినా విపత్తు వచ్చినా వెంకన్నపై ఆదరణ తగ్గడం లేదు. ఏటేటా భక్తుల సంఖ్య పెరుగుతోంది, అంతే స్థాయిలో కానుకలు పెరుగుతున్నాయి. ఫలితంగా శ్రీవారి హుండీ నెలకు వంద కోట్ల మార్కును ఎప్పుడో దాటేసింది. భవిష్యత్తులో నూట యాభై కోట్ల మార్కును తాకే అవకాశం లేకపోలేదు. Tirumala వెంకన్నకు నాటి ఆకాశరాజు నుంచి నేటి భక్తుల దాకా తమ స్థాయిని బట్టి నగదు ఆభరణాలు సమర్పించుకుంటున్నారు.
పెరుగుతున్న రద్దీకి అనుగుణంగా శ్రీవారి ఖజానాకు హుండీ ద్వారా నగదు, బంగారం, వెండి కానుకలు కుప్పలు తెప్పలుగా వస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన భక్తులు కానుకలు సమర్పించే వస్త్రంతో కూడిన గంగాళాన్ని హుండీ అంటారు. పూర్వకాలంలో ఆలయ కైంకర్యాలు నిర్వహణ కోసం హుండీ ఏర్పాటు చేశారు. పదిహేడవ శతాబ్దానికి ముందు నుంచే శ్రీవారి ఆలయంలో హుండీ ఉన్నట్లు దేవస్థానం రికార్డుల ద్వారా తెలుస్తోంది. ఆర్థికంగా బలపడేందుకు ఎన్నో మార్గాలు ఏర్పడినప్పటికీ టీటీడీ మాత్రం హుండీ సంప్రదాయాన్ని కొనసాగిస్తోంది. హుండీలో భక్తులు తమ స్థోమతకు తగిన విధంగా నగదు, బంగారు, వెండి, బియ్యం, వస్త్రాలు, విలువైన పత్రాలు వంటి వాటిని కానుకలుగా వేస్తారు. నిటారుగా పెద్ద సంచి ఆకృతిలో ఏర్పాటు చేసిన తెల్లని వస్త్రపు తెరలో పెద్ద రాగి గంగాళాన్ని దించి పైగుడ్డను తాళ్లతో కట్టి వేలాడదీస్తారు. ఈ క్యాన్వాస్ గుడ్డపై శ్రీవారి శంకుచక్రనామాలు చిత్రీకరించబడి ఉంటాయి. భక్తులు వేసే కానుకలు నేరుగా గంగాళంలో పడతాయి. ఈ గంగాళాన్ని శ్రీవారి కొప్పెర అని కూడా పిలుస్తారు. నిజానికి ఇదే అసలు పేరు, కానీ హుండీనే వాడుకలో ఉండిపోయింది. భక్తుల కానుకలతో నిండిన హుండీకి అధికారులు లెక్కతో సీళ్లు వేస్తారు. హుండీని పరకామణికి తరలించి అక్కడ పరకామణి, విజిలెన్స్, ఆలయం, బొక్కసం వంటి విభాగాల అధికారుల సమక్షంలో తెరుస్తారు. తర్వాత లెక్కింపులు మొదలవుతాయి. పురాణాల ప్రకారం హుండీ ఉన్న ప్రాంతంలో జగద్గురువైన శ్రీ మచ్చంకర భగవత్పాదులు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని, అందువల్లే అపరిమితమైన సంపద హుండీలోకి చేరుతోందని నమ్మకం. శ్రీవారి హుండీ కింద శ్రీచక్రమున్నట్లు పంతొమ్మిది వందల తొంభై రెండులో టీటీడీ వేద పండితులు శ్రీ రామనాథ ఘనాపాటి తన రచనలో తెలిపారు. తాను వేద విద్యార్థిగా ఉన్నప్పుడు అక్కడ తవ్వకాల్లో శ్రీచక్రమున్న విషయాన్ని గుర్తించి వెల్లడించారు. అందుకే ఆలయంలో ఎన్ని మార్పులు జరిగినా హుండీ స్థానం మాత్రం మారలేదని అర్థమవుతోంది. శ్రీ వెంకటేశ్వర స్వామి హృదయంపై శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఉండడంతో అంతులేని సంపద హుండీ ద్వారా వస్తోందని భక్తుల నమ్మకం. శ్రీ వెంకటేశ్వర స్వామి కుబేరుని దగ్గర నుంచి తీసుకున్న రుణాన్ని తిరిగి చెల్లించాల్సిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ భక్తులు శ్రీవారికి కానుకలు సమర్పిస్తూ ఉంటారు. కొంతమంది గోవిందునిపై నమ్మకంతో బంగారు ఆభరణాలను కూడా సమర్పిస్తారు. తొలి రోజుల్లో అణాలతో ప్రారంభమై ప్రస్తుతం ఐదు కోట్ల రూపాయలకు పైగానే హుండీ ఆదాయం వస్తోంది. కలియుగ వైకుంఠ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరునికి సేవలందించిన వారిలో ఎందరో మహనీయులున్నారు. దట్టమైన తిరుమలగిరుల్లో వెలసిన శ్రీనివాసుడికి పుష్ప కైంకర్యానికి పూనుకున్న అనంతాళ్వారు నుంచి నేటి సాధారణ భక్తుల వరకు గోవిందుడికి ఏదో ఒక రూపంలో సేవ చేసేవారు లెక్కలేనంతమంది ఉన్నారు. తమ స్థోమతకు తగిన విధంగా కానుకలు అందజేయడంతో పాటు వివిధ రకాల సేవలకు పూనుకుని తిరుమలేశుడి సేవలో తరిస్తున్నారు. ఇందులో భాగంగానే భక్తులు కానుకలు సమర్పించే హుండీ గంగాళాన్ని ఓ కుటుంబం తరతరాలుగా అందజేస్తోంది. అత్యంత భక్తి శ్రద్ధలతో తిరుమల కొండకు చేరి శ్రీవారికి కానుకలు సమర్పించే సంప్రదాయం తొలి రోజుల నుంచే ఉండేది. శ్రీవారికి హుండీ ఏర్పాటు చేయకముందు భక్తులు తమ కానుకలను శ్రీవారి పాదాల దగ్గర ఉంచి వెళ్ళిపోయేవారు. ఈ పరిస్థితే కొప్పెర సమర్పణ కథకు పునాదిగా చెప్పుకోవచ్చు.
పరకామణిలో విధులు నిర్వహించే వారికి ప్రత్యేక వస్త్రధారణ ఉంటుంది. బనియన్, పంచెను ధరించే కానుకల లెక్కింపుల్లో పాల్గొనాల్సి ఉంటుంది. పరకామణికి ఏ, బి అనే షిఫ్ట్లు ఉంటాయి. హుండీ లెక్కింపులను వేగవంతం చేసేందుకు సి షిఫ్ట్ను కూడా ఏర్పాటు చేశారు. సేవకులు డినామినేషన్ ప్రకారం నగదును వేరు చేస్తారు. ఐదు వందలు, రెండు వందలు, వంద నోట్లను మధ్యాహ్నం ఒంటి గంటలోపు పూర్తి చేస్తారు. ఆ తర్వాత యాభై, ఇరవై, పది నోట్లు, విదేశీ కరెన్సీ నాణేలు, చెక్కులు రాత్రిలోపు పూర్తి చేస్తారు. మొత్తానికి తిరుమల కొండపై వెంకన్న గురించి చెప్పుకునే కథలే కాదు, కోనేటిరాయుడి కొప్పెరలో కానుకలు కూడా భక్తులకు దివ్యత్వంతో కూడిన ఆశ్చర్యమే కలిగిస్తోంది. నెల నెల శ్రీవారి హుండీ ఆదాయం సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. ఏటేటా రికార్డులు బ్రేక్ అవుతూనే ఉన్నాయి. అందుకే తిరుమల వెంకటేశ్వరుడు నిజంగా బంగారు కొండే.